Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. బయ్యవరం గ్రామం, కోసూరు మండలం, గుంటూరు పల్నాడు జిల్లా అండి. సారీ, ఈ పల్నాడు జిల్లాలో ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి GP చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదా, ఇంకొక గిత్తను చూద్దాం. లైవ్ అయితే లేదండి, వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. చూశారు కదండి, GP చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.